నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి మేధావులందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా మీ బహుజన బొట్ట నాగరాజు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజు నుంచి 8వ తేదీ వరకు నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎలక్షన్లో పాల్గొన్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా బ్యాలెట్ ఓట్లు నర్సీపట్నం డిగ్రీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఓటుని అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తాను. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ మేధావులుగా పిలువబడుతున్నటువంటి ఉద్యోగస్తులు, రాష్ట్ర జాతీయ సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా నేను విన్నపం చేస్తూ ఉన్నాను. ఎలక్షన్ అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదో తాయిలాలు ఇచ్చి ఓట్లు వేయించుకోవచ్చు అని చెప్పేసి భ్రమల్లో ఉంటున్నారు. ఆ భ్రమలకి వీళ్ళని విముక్తి చేయాలి అంటే ఉద్యోగస్తులుగా మేధావులుగా పిలువబడుతున్న మీరందరూ కూడా ఏనుగు గుర్తుకి 3వ నెంబర్లో ఉంటుంది, ఆ ఓటుకి వేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. నేను నిరుద్యోగులందరి తరపుని, పేద ప్రజలందరి తరపుని పనిచేస్తూ ఉన్నాను కాబట్టి ఆ విషయం మీరందరికీ కూడా తెలుసు అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. ఈ కపట రాజకీయాలు, ఈ కుళ్ళు రాజకీయాలకి స్వస్తి పలికి ఉద్యోగులు, మేధావులు, అభ్యుదయవాదులు వీరందరూ కూడా బహుజనవాదం వైపు, నిజాయితీ వైపు ఉన్నారని చెప్పేసి నిరూపించుకునేటువంటి టైము ఆసన్నమైంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా నాకు 3వ నెంబర్లో ఉన్నటువంటి ఏనుగు గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించడానికి దోహదపడతారని చెప్పేసి, ఈ బహుజనవాదాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి, అలాగే మేధావులందరూ కూడా నిజాయితీ వైపు ఉన్నారు. ఒక నిరుపేద కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తికి సపోర్ట్ చేశారు. ఈ డబ్బుల రాజకీయాలకి, ఈ మందు రాజకీయాలకి స్వస్థ పలికారని చెప్పేసి సంకేతం ఇవ్వాలంటే మీరందరూ కూడా పార్టీల్లో ఆలోచించకుండా, మీ ఓటు వృధా అవుతుందని అనుకోకుండా ఒక నాందికి పలుకుతుంది, ఓ నిజాయితీ ముందుకు తీసుకెళ్తుంది, ఒక అభ్యుదయవాదుల్ని ముందుకు తీసుకెళ్తుందని చెప్పేసి భావించాలి. ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, నిరుద్యోగులకు, అణగారినటువంటి ప్రజలందరికీ కూడా ఒక వాయిస్గా ఉపయోగపడుతుంది మీ ఓటు అని చెప్పేసి మీరందరూ కూడా భావించి ఏనుగు గుర్తుకి 3వ నెంబర్లో వేస్తారని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఇట్లు మీ బహుజన బొట్ట నాగరాజు. మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్.